Manasulo Mata శ్రోతలకి నమస్కారం. వచ్చేసానండి మీ ముందుకి మన గురువారం టాపిక్ నమ్మకాలు అండ్ పెరుగుతున్న టెక్నాలజీతో. ఈ టాపిక్ పైన నా ఫస్ట్ వీడియో మీరు చూసుండకపోతే నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినేయండి. ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా ఈ టాపిక్లోకి, మరిన్ని విషయాలు విని తెలుసుకోవటానికి అండ్ అలాగే ఆలోచించటానికి కూడా. మొన్ననే rawtalkswithVK అనే ఒక ఛానల్లో ఒక పాడ్కాస్ట్ విన్నాను ఎడ్యుకేషన్ మీద. చాలా బాగా మాట్లాడారు. అందులో వచ్చిన గెస్ట్ అడిగారు వీకేని, కొన్ని కాలేజెస్లో సెల్ ఫోన్స్ క్లాసులోకి అలౌ చేయరు, కానీ వాడు చదివేది కంప్యూటర్ సైన్స్, టెక్నాలజీ యూజ్ చేయకుండా దాని మీద చదివి ఏం చేస్తాడు అని. నిజమే కదా, అడిగిన క్వశ్చన్లో న్యాయం ఉంది. కానీ సెల్ ఫోన్లు, కంప్యూటర్లు స్కూల్ నుంచి యూజ్ చేస్తున్న పిల్లలు ఒక 50% వరకు అదర్ డీవియేషన్స్ వైపు వెళ్ళిపోయి ఉన్న చదువుని వదిలేస్తున్నారు. మరి అలా డీవియేట్ అయిన పిల్లలు మళ్ళీ లైన్లోకి రావటానికి వాళ్ళ పేరెంట్స్ ఎంత సఫర్ అయ్యి తెచ్చుకుంటున్నారో ఎవరికన్నా తెలుసా? అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. మరి ఏ టెక్నాలజీ మీద వర్క్ చేయకుండానే పెరిగారు 80s and 90s పిల్లలు. మరి వాళ్ళేగా ఈరోజు ఈ టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ అని చెప్పుకుంటున్న దానికి పునాదులు వేసింది. ఇంకో ఉదాహరణ చూస్తే ఎలాన్ ఎవరో అంటే వినటమే, నాకు నిజంగా తెలీదు, తప్పుంటే కరెక్ట్ చేయండి. ఎలాన్ మస్క్ అనేవాడు చిన్నప్పుడు విపరీతంగా వీడియో గేమ్స్కి అట్రాక్ట్ అయి ఉన్నాడంట. అందుకనే పెద్ద అవ్వగానే తన అవగాహన, టెక్నాలజీ మీద ఉన్న అవగాహనని యూజ్ చేసుకుని టెస్లా లాంటి కంపెనీ కానీ, ఆ స్పేస్ షిప్స్ కానీ, ఇవన్నీ వీడియో గేమ్స్ని దృష్టిలో పెట్టుకుని అన్ని వీడియో గేమ్స్లో ఆలోచించి చేస్తున్నాడు అంటారు. సరే, అలానే వెరీ నైస్ ఆఫ్ హిమ్. అలా అని మన పిల్లల్ని రోజంతా వీడియో గేమ్స్ ఆడతాము అంటే, సరే ఆడుకోరా, తెలుసుకోరా, నువ్వు కూడా ఎలాన్ మస్క్ అయిపోరా అని అంటామా? ఎందుకు అనలేమంటే, ప్రతి ఒక్కళ్ళలో దానిలో ఏదో నేర్చుకోవాలి అన్న ఉద్దేశం చూడరు. ఒక సరదా కోసమో లేదా టైంపాస్ కోసమో ఆడే బ్యాచ్ ఎక్కువ. సో టెక్నాలజీని బాగా యూజ్ చేయగలిగిన వాడే గొప్పవాడవుతాడు అంటే అందులో హాఫ్ రైట్ హాఫ్ రాంగ్ అని అంటాను నేను. దానికి కూడా చాలా ఉదాహరణలే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన చాలా గొప్ప బిజినెస్ పీపుల్ కొంతమంది సోషల్ మీడియాకి టెక్నాలజీకి చాలా దూరం ఉంటారు. ఐఫోన్ అనేది వాళ్ళకి ఒక స్టేటస్ సింబల్ మాత్రమే. అందులో 10% ఫీచర్స్ కూడా వాళ్ళకి తెలియదు అండ్ తెలుసుకోరు కూడా, ఎందుకంటే వాళ్ళకి అది అవసరం లేదు కాబట్టి. వాళ్ళ యొక్క వ్యాపారానికి అవసరమైనంత టెక్నాలజీ మీద అవగాహన ఉండి అది అమలు చేసే వాళ్ళని పనిలో పెట్టుకుని బిజినెస్ని ముందుకు తీసుకువెళ్తారు. అలా అని అస్సలు టెక్నాలజీని ఏమీ అప్డేట్ అవ్వకపోయినా పర్లేదు, మనకి లాయల్ కస్టమర్స్ ఉన్నారు, మనం ప్రామిస్ చేసింది డెలివర్ చేస్తున్నాం కదా చాలు అనుకునే కంపెనీస్ లాసెస్లోకి కూడా వెళ్ళిపోయాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ దీనికి నోకియా. నోకియా ఫోన్ బ్యాటరీ లైఫ్ ఇచ్చినట్టు ఏ ఫోన్ అయినా ఇస్తుందా అండి? నిజం చెప్పండి. సో వాడేమనుకున్నాడు, నేను ఏ టెక్నాలజీకి అప్లోడ్ అవ్వను, నేను ప్రామిస్ చేస్తుంది ఏంటి, ఒక ఫోన్ ఎందుకు కమ్యూనికేషన్కి, కమ్యూనికేషన్ నేను పలానా ఊరు వెళ్ళినా ఛార్జింగ్ లేకపోయినా నేను ఉండగలుగుతుందా ఫోను అంటే ఉంటుంది. ఆ ప్రామిస్ని డెలివర్ చేస్తున్నాను కదా, ఇంక ఈ టెక్నాలజీ ఎందుకు, అప్లోడ్లు ఎందుకు అనుకున్నాడు. రిజల్ట్ ఏంటి అంటే నోకియా ఫోన్ల షేర్లు ఠప్ మని పడిపోయాయి ఈ ఆండ్రాయిడ్లు ఐఫోన్లు వచ్చాక. ఇక్కడ మీరు గమనించారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మిమ్మల్ని ఒకటి అడగనా? ఈ ఫోన్లు ఎగ్జాంపుల్ చెప్తున్నప్పుడే నాకు ఒక పాయింట్ స్ట్రైక్ అయింది. నా చిన్నప్పుడు ల్యాండ్లైన్లు ఉండేవి, అంతకుముందు అవి కూడా ఉండేవి కాదనుకుంటండి. ఏదన్నా అర్జెంట్ అయితే టెలిగ్రామ్లు వేసేవాళ్ళు, లేకపోతే అర్జెంట్ కాకపోతే నీట్గా లెటర్ రాసి పంపించేవాళ్ళు. అంతే. మా తాతలు వాళ్ళు చెప్తుంటే వినేవాదాన్ని. మా కాలం నాటికి ల్యాండ్లైన్లు ఉండేవి. కాకపోతే ల్యాండ్లైన్లు ఏంటి అంటే మన దగ్గర ఉండాలి, అవతల వాడి దగ్గర ఉండాలి మనం మాట్లాడుకోవాలంటే. సో అప్పట్లో సమ్మర్ హాలిడేస్కి ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళ ఊరు, నానమ్మ ఊరు వెళ్ళి వాళ్ళతోటి కజిన్స్ అందరూ అక్కడ ఒక్క దగ్గరికి చేరి ఆడుకునేవాళ్ళం. సరదా సరదాగా టైంపాస్ అయిపోయేది. ఆ తర్వాత కొంతకాలానికి పేజర్లు వచ్చాయి. ఒకవేళ ఈ టెలిగ్రామ్లు అంటే మనిషి చనిపోతే టెలిగ్రామ్ ఏమో రోజుకో 2 రోజులకో వెళ్తుంది, వాళ్ళు వచ్చేటప్పటికి పాపం ఆఖరి చూపు కూడా దక్కట్లేదు అనుకున్నారో ఏమో, ఈ పేజర్లు అనేది ఒక టెక్నాలజీ వచ్చింది. అది ఒకటి ఒక అందుకు మంచిదే. అవతల వ్యక్తికి మనం ఏం మెసేజ్ పాస్ చేయాలన్నా టప్ మని వెళ్ళిపోద్ది. వాళ్ళు చూసుకోగానే వాళ్ళ దగ్గరలో ఉన్న ల్యాండ్లైన్కి ఫోన్ చేసి మనతో మాట్లాడతారు. ఆ తర్వాత మొబైల్స్ వచ్చాయి. మొబైల్స్ వచ్చాక మనుషులు ఎంత దూరం ఉన్నా పక్కన కూర్చుని మాట్లాడుకుంటున్నట్టే ఉండేది. నోకియావాడు అనుకున్నట్టు ఫోన్లో బ్యాటరీ లైఫే ఇంపార్టెంట్. ఎంతసేపు అయినా ఛార్జింగ్ పెట్టకుండా మనం మాట్లాడుకోవచ్చు. నిజమే కదండి. తర్వాత ఫోన్లోకి పాటలు వచ్చాయి, ఆటలు వచ్చాయి. గుర్తుండే ఉంటుంది ఆ స్నేక్ గేమ్స్. ఇంకా మీకు ఇంకా ఏమైనా గుర్తుంటే నాకు చెప్పండి. పాటలేమోంచి FM అని చెప్పి, తర్వాత నాకు బాగా గుర్తు అది మోటరోలాలో ఆ ప్లేలిస్ట్ సాంగ్స్ అవన్నీ భలే ఉండేవి అవి. సరే, టైం పాస్ అయిపోయేది, ఓ రేడియోలో పనిచేసేది. ఇంకా కొంతకాలానికి ల్యాండ్ ద్వారా వచ్చే ఇంటర్నెట్ వైఫైతో ఫోన్లోకి వచ్చేసింది. ఇదివరకు ఇంటర్నెట్ అవసరం ఉంటే నెట్ సెంటర్లకు వెళ్ళేవాళ్ళం. అక్కడ డబ్బులు ఇచ్చి మరీ వాడేవాళ్ళం నెట్ని. కాబట్టి మ్యాక్సిమం బాధ్యతగా యూజ్ చేసేవాళ్ళం. రోజు నెట్ అవసరం ఉన్న వాళ్ళు అంటే బిజినెస్ పీపుల్ అట్లాంటి వాళ్ళు ల్యాండ్ కనెక్షన్లు తీసుకుని డేటాని అవసరానికి వాడేవాళ్ళు. ఫస్ట్లో ఫోన్లోకి వైఫై వచ్చినప్పుడు కూడా చాలామంది చాలా జాగ్రత్తగానే వాడేవాళ్ళండి. అవసరమైన దానికి ఫోన్లు చేసుకోవటం, వీడియో కాల్ చేసుకోవటం, అట్లాంటి అంటే యూఎస్లో ఉన్న వాళ్ళతోటి కమ్యూనికేషన్ అనేది ఈజీ అయింది. సో ఇంపార్టెంట్ వర్కే ఎంతో కొంత బాగా యూజ్ చేసుకునే వాళ్ళు, ఎందుకంటే అప్పుడు డేటా కూడా చాలా కాస్ట్లీ ఉండేది. తర్వాత కొంతమందికే వైఫై పరిమితం అవ్వితే కొంతమంది మాత్రమే బాగా నేర్చుకుని వాళ్ళే సంతోషంగా ఉన్నారు, వాళ్ళే టెక్నాలజీ గురించి తెలుసుకుని ఎదుగుతున్నారు. సో ప్రతి ఒక్కళ్ళకి ఈ టెక్నాలజీ గురించి తెలియాలి, వాళ్ళు బాగా అంటే తెలుసుకోవాలి అన్ని విషయాలు అని ప్రాథమిక ఉద్దేశంతో వైఫై డేటా కాస్ట్ తగ్గించారు. కొంతమంది ఏమో ఫ్రీ వైఫైలతో అమ్మారు సిమ్లు. వాళ్ళ ఉద్దేశం మంచిదే, కానీ చెప్పాగా నా ఫస్ట్ వీడియోలో టెక్నాలజీ మంచికి మంచి, చెడుకు చెడు. అలాగే అయింది. ఫ్రీ వైఫై రాగానే అడ్డమైనవన్నీ చూడటం, పనికి వచ్చేవన్నీ పక్కన పెట్టేయటం.
ఒక లగ్జరీ అనే దాన్ని అలవాటుగా మార్చేశారు. ఇంకా అలవాటయ్యాక వాటి రేటు పెంచినా కొనటమే కానీ ఆగటం లేదు. ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా ఒక రూటర్ కనిపిస్తుంది. మంచినీళ్ళు కూడా అడగమండి, ఎంత దాహం వేసినా వైఫై పాస్వర్డ్ ఇస్తారా కొంచెం అని అడుగుతాం. అట్లా తయారైపోయాం మనం. అందరూ ఇంటర్నెట్లో ఉంటున్నారు కదా అని అడ్డమైన యాప్స్ లాంచ్ అవ్వటం, దానితో తెలిసిన వాడెవడో తెలియని వాడెవడో అందరితో మాట్లాడేయటమే. పక్కన వ్యక్తితో మాట్లాడతామో లేదో నాకు తెలియదు, కానీ ఎఫ్బీలో ఇన్స్టాలో తెలియని వాడికి కూడా హాయ్ అని మాట్లాడటం, ఇంట్లో విషయాలన్నీ డిస్కస్ చేసేయటం. ఇలాగే మనిషికి మనిషికి దూరం పెరిగిపోయింది. ఒక యంత్రాన్ని నమ్మటం ఎక్కువైపోయింది. ఒక నైఫ్ నుంచి ఫోన్ వరకు, ఆ తర్వాత ఇప్పుడు ఏఐ వరకు టెక్నాలజీతో అన్నీ ముడిపడి ఉన్నాయి. అన్నీ మంచి కోసమే కనిపెట్టారు, ఏది చెడు కోసం కాదు. కానీ అన్నీ చివరకు వినాశనానికే దారితీసాయి. ఎప్పుడు తెలుసుకుంటాం ఇదంతా? ఏదైనా సరే ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. మన life is more important than all these things అని ఒక్కసారి అనిపిస్తుంది. Technology is changing the mankind to more and more criminals than good people అని. మీరేమంటారు? ఏదైనా సరే కమెంట్ చేయండి, మీ మనసులో మాటని బయట పెట్టండి, పంచుకోండి. ఇంకుండనా మరి? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీకు నా కాంటెంట్ నచ్చితే. నమస్కారం.